హాయ్ అండి, మా మచిలీపట్నం స్టైల్లో ఇవాళ పొటాటో కర్రీ ఎలా చేసుకోవాలో చూద్దాం. ఇంకా లేట్ చేయకుండా త్వరగా స్టార్ట్ చేసేద్దాం. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ ఎక్కనివ్వాలి. ఆయిల్ హీట్ ఎక్కిన తర్వాత మీడియం సైజ్ ఉల్లిపాయ, 4-5 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకోవాలి. ఈ కర్రీకి ఉల్లిపాయలు ఎక్కువ అవసరం లేదండి, కర్రీ స్వీట్నెస్ వచ్చేస్తుంది, చాలా తక్కువగా వేసుకోవాలి. ఉల్లిపాయలు బ్రౌన్ కలర్ వచ్చేసాయి కదా, ఇప్పుడు చికెన్ వేసుకుందాం. చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయే వరకు చికెన్ ఫ్రై చేసుకోవాలి. 2 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుందాం. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా ఉంటేనే చికెన్ టేస్ట్ బాగుంటుందండి. అల్లం పచ్చివాసన పోయేదాకా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు కొంచెం పసుపు, మీ రుచికి తగ్గట్టుగా ఉప్పు వేసుకోవాలి. చికెన్లోని వాటర్ అంతా ఇంకిపోయి ఆయిల్ అంతా పైకి వచ్చే వరకు చికెన్ ఫ్రై చేసుకుందాం. ఇప్పుడు మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచేసుకుని ప్యాన్ పైన మూత పెట్టేసుకుందామండి. చూడండి ఆయిల్ అంతా ఎలా పైకి వచ్చిందో. ఇలా ఆయిల్ అంతా సపరేట్గా వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి చికెన్ని. ఇప్పుడు పొటాటో ముక్కలు వేసుకుందాం. పొటాటో ముక్కలు మరీ చిన్నగా కాకుండా పెద్ద సైజుగానే వేసుకుంటే బాగుంటుంది. మరి చిన్నగా ఉంటే కర్రీ అంతా పేస్ట్ అయిపోయి అంతగా బాగుండదు. ఇలా ముక్కలు సపరేట్గా ఉంటేనే బాగుంటుంది మనకి చూడడానికి. ప్యాన్ పైన మూత పెట్టుకుని కాసేపు ఫ్రై అవనివ్వాలి. పొటాటో కూడా బాగా ఫ్రై అయింది కదా, ఇప్పుడంతా ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ కారం వేసుకుందామండి. కారం వేసుకున్న తర్వాత మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని కారం వాసన పోయేదాకా చికెన్ అంతా ఫ్రై చేసుకోవాలి. మనకి చికెన్ ఎక్కువ ఫ్రై అయింది కదా, వాటర్ కొంచెం తక్కువగా వేసుకుని ఉడకపెట్టుకోవాలి చికెన్ని. ఇప్పుడు కొంచెం వాటర్ వేసుకుందాం. ఆ మాత్రం వాటర్ సరిపోతుందండి. చికెన్ అంతా మునిగేదాకా కొద్దిగా వాటర్ వేసుకుని మూత పెట్టేసుకోవాలి. పొటాటో చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. ఇప్పుడు కొంచెం మసాలా వేసుకుంటామే. కొంచెం ధనియాల పొడి, కొంచెం దాల్చిన చెక్క, లవంగాలు, కొంచెం చికెన్ మసాలా వేసుకుంటున్నాను. ఇప్పుడంతా బాగా మిక్స్ చేసేసుకుని కొత్తిమీర జల్లేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసేసుకుని కొత్తిమీర జల్లేసుకోవడమేనండి. మన పొటాటో చికెన్ కర్రీ రెడీ అయిపోయింది. ఈ కర్రీ రైస్లోకి, చపాతీలోకి చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.